Hi guys, welcome back to mini vlog. ఈరోజు నేను మడత కాజా చేయబోతూ ఉన్నాను. దాని ప్రాసెస్ చెక్ చేసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం ఆ వీడియో చూస్తూ ఉన్నారో లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలానే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఫోర్ కప్స్ మైదా పిండిని తీసుకోవాలి. సో ఫోర్ కప్స్ మైదా పిండి తీసుకుంటున్నామంటే దీనికి డబల్ షుగర్ తీసేసుకోవాలి. సో నేనైతే ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఫోర్ కప్స్ మైదా పిండి తీసుకున్నాను. అలానే కొంచెం బేకింగ్ సోడా, అలానే సాల్ట్, అలానే ghee three table spoon add చేసేసుకొని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండినంతా బాగా కలిపేసుకోవాలి. సో మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెగ్యులర్గా కాకపోయినా ఏదైనా అకేషన్ లేదా ఫెస్టివల్ అప్పుడు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. నేను చెప్పే కొలతలతో మనకి స్వీట్ షాప్లో ఎలా అయితే దొరుకుతాయో అదే విధంగా వస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండినంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీని మీద ఒక తడి క్లాత్తో కవర్ చేసేసి దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టేసుకోవాలి. ఈలోపు నేను షుగర్ పాకంని రెడీ చేసుకుంటూ ఉన్నా. దానికోసం స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకొని దానిలోకి త్రీ కప్స్ షుగర్ తీసుకుంటూ ఉన్నాను నేను. సో ఫస్ట్ అయితే కొంచెమే ట్రై చేస్తూ ఉన్నాను, దానికోసమే త్రీ కప్స్ షుగర్ తీసుకుంటూ ఉన్నా. దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసి దీన్ని బాగా కుక్ చేసేసుకోవాలి. సో ఎంతవరకు కుక్ చేసుకోవాలి అంటే fifteen to twenty minutes cook చేసుకోవాలి. దీనికి మరి తీగ పాకం లేదా ముద్ర పాకం అవసరం లేదు. జస్ట్ దాన్ని టచ్ చేయగానే ఫింగర్తో సో అలా కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది, పాకానికి రెడీ అయినట్టు అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చెక్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సైడ్ పెట్టుకోవడమే. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఒక చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకొని ఇలా చపాతీలాగా చేసేసుకోవాలి. సో ఎంత వీలైతే అంత పెద్దగా స్ప్రెడ్ చేసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అలా చపాతీలాగా చేసుకొని ఇప్పుడు నైఫ్ తీసుకొని ఎడ్జెస్ అన్ని కట్ చేసి స్క్వేర్ షేప్ వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకొని దీనిపైన ఇప్పుడు గీ అప్లై చేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక సైడ్ నుంచి టూ సైడ్స్ ఈక్వల్గా వచ్చేలాగా ఇలా మడత పెట్టుకుంటూ రావాలన్నమాట. కొంచెం టైం తీసుకొని ఇలా మడత పెట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకు మడత కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. స్వీట్ షాప్లో ఎలా అయితే దొరుకుతుందో అలానే మనకి ఇక్కడ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం టైం తీసుకొని అలా మడత పెట్టేసుకొని ఇప్పుడు ఒకసారి మైదా పిండిని యాడ్ చేసేసుకుంటూ ఒకసారి చపాతీ కర్రతో అలా అనేసి నెక్స్ట్ వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్గా కట్ చేసేసుకోండి.
అప్పుడే మనకు మడత కాజా షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక ఒకసారి ఫింగర్తో ప్రెస్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. సో ఇలా అన్నీ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసేసుకొని హీట్ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కగానే సో దీనిలోకి మనం ఏమైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో వాటన్నిటిని యాడ్ చేసేసుకుందాం. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కాబట్టి త్వరగా కుక్ అయిపోతూ ఉంది అనమాట. సో వీటన్నిటిని ఇలా ఆయిల్లో కుక్ చేసేసుకుందాం. సో నేను ఇంకా మిగతా పిండిని కూడా ఇలా చేసేసుకున్నాను. సో మొత్తం ఒకేసారి ఫ్రై చేసేసుకొని ఒకేసారి సిరప్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న విధంగా వన్ బై వన్ యాడ్ చేసుకొని మొత్తం ఒకేసారి యాడ్ చేసుకున్నారండి. ఒకటికొకటి అంటుకుని అలా ఉంటాయన్నమాట. సో ఇలా విడివిడిగా రావాలి అంటే వన్ బై వన్ యాడ్ చేసేసుకోవాలి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలానే టేస్ట్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఇలా అన్నీ వేసేసుకుని ఆయిల్లో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో వీటన్నింటినీ బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి సో ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ పాకంలోకి వీటిని యాడ్ చేసేసుకుందాం. సో వీటన్నిటిని వన్ బై వన్ ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ మొత్తం పాకంలోకి యాడ్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వీటిని బాగా మిక్స్ చేసేసుకొని వదిలేసేయాలి. సో అప్పుడే ఈ ఫ్రై అయిన వాటికి ఆ సిరప్ అనేది బాగా పట్టుకుంటుంది. సో జ్యూసీగా వస్తుంది అనమాట, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటన్నిటిని యాడ్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సో ఇక్కడ ఎలా వచ్చినాయి, లోపల కుక్ అయిందా లేదా చెక్ చేయడం కోసం మీకోసం ఒకటి ఓపెన్ చేస్తూ ఉన్నాము. లోపలైతే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది, జ్యూసీగా కూడా చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. ఫస్ట్ టైం అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. Thank you for watching.